గలిజేరు కూర తొట్టిలోనే అయింది. ఇది కూర చేసుకుందాము. ఇది ఎర్ర గలిజేరు చూపిస్తా. ఇక్కడ కొంచెం అయింది, అన్ని తొట్లలో కొంచెం కొంచెం అయింది. తోటకూర, గల్జేరు కూర, తోటకూర రెండు కలిపి ఈరోజు కర్రీ చేసుకుందాము. తొట్టిలోనే అయింది అది కూడా, తోటకూర తొట్టిలోనే అయింది అది కూడా. ఇంకా ఇక్కడ కూడా రెండు మూడు తొట్లల్లో అయింది గల్జేరు. మళ్ళీ తోటకూర రెండు అయింది, రెండు తెంపుకొని వచ్చినాం కదా. ఇప్పుడు ఇది ఎర్ర తోటకూర, ఇది కొంచెం ఒక పూట కొరకు చేస్తున్నా, ఒక పూట ఒక ఇద్దరికి మాత్రమే. ఇది ఎర్ర గల్జేరు, ఫ్లవర్ చిన్న ఉంటుంది పువ్వు, ఇగో గులాబీ కలర్ ఉంటుంది. ఇది చిన్నగా ఉంటుంది ఫ్లవర్, గులాబీ కలర్. ఇలా గులాబీ కలర్ ఉన్నదేమో ఎర్ర గల్జేరు అంటారు. ఇదే ఫ్లవర్ తెల్లగా ఉంటేనేమో తెల్ల గల్జేరు అంటారు. మన దగ్గర అది ఉంది, అది ఉంది, ఇది రెండు ఉన్నాయి ఇంట్లో, రెండు మొలుస్తుంది. ఇప్పుడేమో ఎర్ర గల్జేరు. దీనికి కావాల్సిన పదార్థాలు సేమ్ టమాటా కర్రీ ఎట్లా చేసుకుంటామో దీన్ని కూడా అట్లనే చేసుకోవాలి. ఈ కాడలు కూడా వేసుకోవచ్చు. ఈ కాడలు లేతగా ఉంటాయి, ఇగో ఇట్లా ఇట్లా అనగానే చినుగుతాయి, లేత లేతగా ఉంటాయి ఇవి, చిన్నగా చాలా లేతగా ఉంటాయి. ఇట్లా మనం గోడుతో అనగానే ఇట్లా వచ్చేస్తాయి, లేతగా ఉంటాయి, ఇవి వేసుకోవచ్చు. ఇక పువ్వు చూడు, దీనికి ఆనియన్స్ ఎక్కువ పడుతుంది, ఎక్కువ వేసుకోవాలి. ఆనియన్స్ తక్కువ వేసుకుంటే ముద్ద ముద్ద అవుతుంది. ఆనియన్స్ ఎక్కువ వేసుకుని మనకు మంచిగా అవుతుంది. సేమ్ పాలకూర ఎట్లా చేసుకుంటామో అట్లా. ఎల్లి ఎల్లిగడ్డ నేను ఒక్క ఎల్లిగడ్డ తీసుకున్నా మొత్తము. ఈ మిరపకాయలు ఇటువంటివి మూడు తీసుకున్నాం, కర్రీ చేసుకుందాం. ఇవి కోసుకుందాం ఇప్పుడు ఇట్లా. ఇవి ఇట్లున్నాయి కదా, మొత్తం ఇట్లా కోసేసుకోవచ్చు అంతే. ఈ చిన్న చిన్నగా ఇట్లా కోసేసుకోవచ్చు మొత్తం. ఈ కాడలు కూడా వేసుకోవచ్చు, కాడలు కూడా వేసుకుంటే ఏం కాదు, కాడలు కూడా వేసుకున్నా మంచిగా ఉంటుంది. ఇట్లా కోసుకోవాలంతే. ఇంకా ఇక కాడలు ఉన్నాయి కదా, ఈ కాడలను ఈ కాడలను కూడా ఇట్లా కోసుకేసుకోవచ్చు. ఇవి ఎంత చిన్నగా కోసుకుంటే మనకు కూర అంత టేస్ట్ మంచిగా ఉంటుంది. కొంతమంది ఏం చేస్తారంటే ఇట్లా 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 వేసేస్తారు, ఇట్లా ఆకాక ఆకాక ఆకాకేస్తారు. ఆకాకేస్తే మనకు కూర మంచిగా కాదు. ఈ ఆకును కూడా మనము చిన్నగా కత్తిరియాలి. చిన్నగా కత్తిరి చేసుకుంటే మనకు కూర టేస్ట్ మంచిగా ఉంటుంది. మన పాలకూర అయినా సరే, తోటకూర అయినా సరే, ఏదైనా సరే ఆకు చిన్న కత్తిరిస్తామనుకో, ఆకు కానీ కాడ కానీ చిన్న కత్తిరిస్తే టేస్ట్ మంచిగా కుదురుతుంది. కాడ కానీ చిన్న కత్తిరిస్తే టేస్ట్ మంచిగా కుదురుతుంది. మనం ఆకాకేస్తే మంచిగా కుదరదు. ఇప్పుడు ఇవన్నీ కోసుకుందాము.
చిన్న చిన్న కత్తిరించుకుందాం. మొత్తం కత్తిరించినాక మనం మళ్ళీ కడగవచ్చు. మనం ఇంట్లో అయిందే కాబట్టి ఒకటేసారి కడిగిన నేను, పురుగు లేదు. మనం మందు కూడా ఏం కొట్టాం కదా, పురుగు లేదు. ఒకటేసారి కడిగి కొంచెం ఆరబెట్టినా, కొంచెం నీళ్ళు పోయినాక మళ్ళీ కడుగుతున్నా, కోస్తున్నా. మళ్ళీ ఇట్లా కోసినాక మళ్ళీ ఒకసారి నీళ్ళలో వేసి వడగట్టుకొని మనం కర్రీలో వేసుకోవచ్చు, అంతే. పురుగు ఉంటేనే చాలా కష్టము కూరగాయలల్లో, ఆకుకూరల్లో పురుగు ఉంటే అది తీయడానికే కష్టమవుతుంది, ఇంకా వండుకోలేము కూడా. ఇంకా పురుగు లేకుండానే చూసుకోవాలి ఆకుకూరల్లో. పురుగు ఉన్నది అయితే వండుకో వండుకోవడం అంత మేలు లేదు. ఆయిల్ కాగింది, ఆవాలు జీలకర్ర వేద్దాము. నేను మిరపకాయలు పెద్ద పెద్దగానే కోసి, చిన్నగా కోయాలి, పెద్ద పెద్దగా కోసిన. ఉల్లిగడ్డలు వేగినాయి కదా, ఇప్పుడు దీనిలో వేసేద్దాం, తీసేద్దాం కరివేపాకు. కొమ్మ అట్లనే వాడింది, ఒక కొమ్మ అట్లే వాడు. ఇప్పుడు దీనిలోకి మనము ఎల్లిపాయలు దంచేద్దాం. నాకు చిన్న రోలు ఎప్పటికప్పుడు దంచుకొని వేస్తుంది. ఎల్లిపాయలు కచ్చా పచ్చ దంచేద్దాము కొంచెం. ఇట్లా దంచేసుకోవాలంటే పూర్తి మెత్తగా దంచొద్దు, కొంచెం కొంచెం ఇట్లా పొట్టుతోనూ కూడా వేయచ్చు దీంట్లో. మనం టమాటా చట్నీలలో మిగతా వాటిల్లో పొట్టుతో వేస్తాము, కానీ ఇది ఆకుకూర కదా, తొందరగా ఉడికిపోతుంది. అందుకని పొట్టు తీసి వేయడం. నేను ఒక్క ఎల్లిగడ్డ వేస్తుంది, ఒక్కటి వేస్తా, రెండు కూడా వేస్తా, కొంచెం చిన్న సైజు గడ్డ గడ్డ అట్లా వేసేస్తా. ఎల్లిపాయలు ఎక్కువ తింటే ఏంటంటే దగ్గు రాదు, మనకు సర్ది కాదు, చాలా మంచిది ఉంటుంది. ఇది కడిగేద్దాం. దీనికి మూత పెట్టేసి ఇంకా ఒక ఫైవ్ మినిట్స్లలో అయిపోతుంది. సేమ్ పాలకూర టైప్ అండి ఇది, గల్జేరు కూర అంతే. కాకపోతే ఇది చాలా మంచిగా ఉంటుంది. ఇది గల్జేరు కూర క్యాన్సర్ కూడా చాలా మంచిది అంటండి. ఇది డైలీ రెండు మూడు ఆకులు ఉంటాయి కదా, రెండు మూడు ఆకులు తీసుకొని ఉదయము సాయంత్రం నీళ్ళలో మసిచ్చుకొని తాగాలంట దీన్ని, గల్జేరు ఆకును. క్యాన్సర్ కంట్రోల్ ఉంటుందంట.
దీనికి క్యాప్ పెట్టి మూత పెట్టేద్దాము. అయిపోతుంది కదా, నీరంతా పోయింది చూడండి దీంట్లో ఉన్నది. ఇక మనం కొత్తిమీర వేద్దాం. కొత్తిమీర కొంచెం ధనియాల పొడి, జీలకర్ర మెంతుల పొడి కొంచెం కొంచెమే ఒక పించు జీలకర్ర మెంతుల పొడి. మనం పిల్లలకు చేసి పెట్టినా కానీ గలిజేరు కూర అని తెలియదు, ఇది టేస్ట్ అయినా తెలియదు వాళ్ళకి. ఫస్ట్ స్టార్టింగ్ చూసి గలిజేరు కూరనా ఇది ఏం బాగుంటుంది అని అనుకుంటారు. వాళ్ళకి చెప్పకుండా చేసి పెట్టాలి. ఇది చెప్పకుండా చేసి పెడితే సేమ్ పాలకూర లాగానే ఉంటుంది, యాసి సేమ్ అట్లనే ఉంటుంది, తేడా ఏం ఉండదు. అయిపోయి గలిజేరు తోటకూర రెడీ అయ్యి బంద్ చేద్దాం.